హాయ్ అండి, గ్రైండర్లో పప్పు వేసి రుబ్బడం అంటే ఎంత ఈజీగా ఉంటుందో కదా, చాలా త్వరగా పని అయిపోతుంది. అలానే చాలా మెత్తగా వస్తుంది రుబ్బు కూడాను. ఇడ్లీలు అవి కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. కాకపోతే దీన్ని క్లీన్ చేసుకోవడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుందండి. కొంచెం పెద్ద వయసులో ఉన్న వాళ్ళు అయితే ఇంకా ఇబ్బంది పడతారు దీన్ని క్లీన్ చేసుకోవడానికి. అందులో కొంచెం ఎండిపోయిందంటే ఎవరైనా ఇబ్బందిగానే ఉంటుంది. ఎక్కువ టైం దాన్ని నానబెట్టి క్లీన్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. కానీ అలాంటివి ఏమీ లేకుండా ఎక్కువ శ్రమ పడకుండా ఈ చిన్న tip useచేసి చూడండి, చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అది కూడా 1 or 2 మినిట్స్లో. దీనికోసం నేను ఇక్కడ ఇలా వాడి పడేసి ఒక బ్రష్ని అయితే తీసుకున్నానండి. ఇలాంటి బ్రష్లనే కాదు, ఏమైనా స్టిక్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం స్ట్రాంగ్గా ఉన్న స్టిక్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు దీనికి ఇలాంటి ఇనుప స్క్రబ్బర్ని బ్రష్ మొదట్లో మొత్తం కవర్ అయ్యేలాగా చుట్టుకున్నానండి. ఇప్పుడు ఆ స్క్రబ్బర్ కూడా జారి ఊడిపోకుండా ఉండడం కోసం దానికి ఒక రబ్బర్ని 2 సార్లు ఇలా చుట్టుకున్నాను. ఇప్పుడు గ్రైండర్ ఆన్ చేసుకొని చుట్టూ కూడాను వాటర్ అనేది ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ స్క్రబ్బర్తో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్లీన్ చేసుకున్నామంటే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. అది కూడా 1 or 2 మినిట్స్లో ఎలాంటి శ్రమ లేకుండా. మీకు తెలిసిన పెద్దవాళ్ళకి వీడియో షేర్ చేయండి, వాళ్ళకి చాలా అంటే చాలా బాగా యూజ్ఫుల్గా ఉంటుంది. గ్రైండర్ క్లీన్ చేసుకోవడం అంటే అంత ఈజీగా ఏమీ ఉండదండి. దాన్ని తీసి రాళ్ళు మొత్తం క్లీన్ చేసుకొని గిన్నె మొత్తం క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఇలా క్లీన్ చేసుకుంటే మెయిన్ అయితే రాళ్ళు క్లీనింగ్ అనేది ఈజీగా అయిపోతుందండి. అది క్లీన్ అయిపోతే గిన్నె అనేది చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎంత ఎండిపోయిన గ్రైండర్ అయినా అన్నారని మరి గంటలు గంటలు మనకి పని అయిపోయిన తర్వాత కూడా అలా వదిలేస్తే ఈ tip యూస్ చేయడం వలన ఆ రాళ్ళు అనేవి క్లీన్ అవుతాయి. కానీ మధ్యలో ప్లాస్టిక్ ఏదైతే ఉంటుందో అది క్లీన్ అవ్వదండి. ఎందుకంటే బాగా ఎండిపోతుంది కాబట్టి కొంచెం నానితే కానీ క్లీన్ అవ్వదు. కాబట్టి వీలైనంత వరకు కూడా మనకి పని అయిపోయిన వెంటనే క్లీన్ చేసుకోవడానికి ట్రై చేయాలి. ఈ tip యూస్ చేస్తే చాలా త్వరగా క్లీన్ అయిపోతుంది అనమాట, ఎక్కువ శ్రమ లేకుండా. స్క్రబ్బర్తో ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ట్యాప్ కింద పెట్టి జస్ట్ పై పైన ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ ప్లాస్టిక్ మధ్యలో రుబ్బు ఉంటుంది, అదంతా కూడా పై పైన ఇలా క్లీన్ చేస్తే క్లీన్ అయిపోతుంది. దాంతోపాటుగా గిన్నెను కూడా క్లీన్ చేసుకొని గ్రైండర్ని ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు వీడియోస్కి లైక్ చేయడం వలన ఈ వీడియోస్ అనేవి ఇంకొంతమందికి రికమెండ్ అవుతాయండి. tip అనేది ఇంకొంతమంది తెలుసుకుంటారు. సో ప్లీజ్ ఒక లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా నేను పెట్టే మరిన్ని మోర్ వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ అన్ ఆప్షన్ కానీ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది.